దేశీయాల్లో చాలా బ్రీడ్లు ఉంటాయని వాళ్ళకి తెలియదు అన్నట్టు.
అదే
ఇప్పుడు ఎటువంటి ఆవు తీసుకుంటే మన ఎన్విరాన్మెంట్కి, మన తెలంగాణలో మన షాద్నగర్ కానీ వికారాబాద్ కానీ ఓల్డ్ మహబూబ్నగర్ కానీ ఇట్లాంటి వాతావరణంకి ఎటువంటి ఆవులు తీసుకోవడం వల్ల వాటికి రోగాలు తక్కువ రావడం, మనకు సస్టైన్ అవుతాయి అన్నట్టు. మా రైతు సోదరులకు రెండు మూడు బ్రీడ్లు ఏమైనా ఉంటే మీకు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పండి.
బ్రీడ్ దేశవాళ ఆవులు వచ్చేసరికి అన్ని తీసుకోవచ్చు.
ఉమ్.
బేసికల్గా వచ్చేసరికి మన తెలుగు రాష్ట్రాల్లో ఒంగోలు ఆవు ఉంటది.
ఉమ్.
ఒంగోలు ఆవు పాలకే కాదు, మంచి మంచి ఎద్దులు తయారు చేసుకోవాలి. ఆవులు ఒంగోలు ఆవులు పాలు ఇస్తాయి కాబట్టి వాటిని పిండడం నేర్చుకోవాలి.
ఉమ్.
ఆవులు ఎప్పుడైనా సరే పాలు పిండడం నేర్పిస్తేనే పాలు మళ్ళీ ఉత్పత్తి ఎక్కువ అవుతుంటది.
ఓకే.
జనరల్ గా మన ఒంగోలు ఆవులను ఏం చూసుకున్నారు, అందరు ఎద్దుల కోసమే చూసుకున్నారు.
ఆ.
సో ఎద్దులు వాటి నుంచి వచ్చిన కోడలనే కాన్సన్ట్రేట్ చేసారు కానీ ఒంగోలు ఆవుల నుంచి పాలు పిండడం అనేది చూడలేరు.
ఆ.
సో ఒంగోలు ఆవులను కూడా మనం పాలు పిండవచ్చు, పిండితే కూడా మంచి పాలు ఇస్తాయి.
ఉమ్.
మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది అయితే ఒంగోలు ఆవు.
ఒంగోలు ఆవు.
ఒంగోలు ఆవు లేదు తెలుగు కొద్దిగా పాలు ఎక్కువ కావాలి మంచిగా నార్త్ ఇండియన్కి వెళ్తే ఏంటంటే పాల సారగాలే ఎక్కువ ఉన్నాయి అనుకోండి.
అచ్చా.
అందులో వచ్చేసరికి గిర్రు గుజరాత్ది, సాహివాల్ వచ్చేసరికి మన పంజాబ్లో ఎక్కువ కనపడుతుంది, బార్డర్లో ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఎక్కువ కనపడతాయి సాహివాల్.
ఉమ్. ఆహా.
ఈ రాటి వచ్చేసరికి రాజస్థాన్లో, రాజస్థాన్లో ఎక్కువ బిక్నీరు, జైసల్మీరు, శ్రీగంగానగర్లో ఎక్కువ లభిస్తుంది మనకి ఆవు రాటి అనేది.
ఓకే. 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 ఉమ్.
ఇక తార్ పార్కర్ ఉంటుంది, కాంక్రేజ్ ఉంటాయి, అలా రకరకాల మిక్స్ బ్రీడ్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఎక్కువ మాత్రం ఎక్కువ సాహివాలు గిర్రు కనపడుతుంటాయి మనకు.
ఓకే.
వీటికి పాలసార బాగుంటది, మంచిగా ఉంటది.
మంచిగా ఉంటుంది.